రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి గద్వాల సంబంధించినటువంటి వ్యక్తిని దారుణ హత్య చేశారు అనేది మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి కర్నూలు జిల్లాకు సంబంధించి బ్యాంకులో పనిచేస్తున్నటువంటి తిరుమలరావు ఇంటి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్స్లో తిరుమల రావు ఇంటికి సంబంధించిన ఇల్లు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ బ్రదర్ కానీ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు తిరుమలరావు ఎలా ఉండేవాడు, ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ తమ్ముడు ఈరోజు రెండు రాష్ట్రాల్లో హత్య చేశాడు అనేది కుటుంబ సభ్యులు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
అది
మీరు ఎట్లుండేవాడు మీ బ్రదరు?
మా వాడైతే చాలా మంచిగా ఉన్నాడు మాతో. అసలు వాళ్ళ బ్యాంకులో కానీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి, వాడు ఉండే పరిస్థితిలో ఏం జరిగిందో మాకైతే తెలియదు. వాడైతే ఎక్కడ తప్పు చేయలేదు. ఇక కావాలంటే మీరు ఈ లోకల్ ఏరియాలో ఎవరినన్నా అడగండి, ఈ ఏమంటారు వాళ్ళ ఆఫీస్లో కూడా అడగండి, వాళ్ళైతే ఎక్కడ తప్పు చేయలేదు. అది ఏం జరిగిందో మాకైతే తెలియదు. వాడైతే మా వాడైతే హస్బెండ్లో ఉన్నాడు, మాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషను లేదు. కానీ మేము మాత్రము వాడిని కాల్ చేస్తే మాత్రం ఏమంటారు కాల్ చేస్తే కూడా మేము ఏమన్నా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అది కూడా వాళ్ళు ఏమైంది ఏం కథ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది సెల్లు. తర్వాత ఏమన్నా ఏమంటారు వాడు ఏమన్నా కాల్ చేస్తే
ఇప్పుడు పోలీసు అదుపులో తీసుకున్నారు మీ బ్రదర్ని అనేది గద్వాల పోలీసులు.
అవాస్తవం. అది పోలీసులు అయితే మా వాడిని తీసుకోవడం అవాస్తవం. అసలు వాడికి ఎక్కడున్నా కూడా మాకే తెలియదు. తెలిస్తే వచ్చి అప్పచెప్తామని కూడా చెప్పినాము. ఆ సార్ వాళ్ళకి డిఎస్పీ ఎస్ఐ వాళ్ళు మార్నింగ్ వచ్చిపోయినారు. మేము కూడా అదే చెప్పినాం, వస్తే వస్తే మీకే పర్సనల్గా వచ్చి మేమే హ్యాండ్ ఓవర్ చేస్తాం అన్న. వాళ్ళు వినడం లేదు. వాళ్ళు వినకపోగా మా అమ్మ వాళ్ళని టార్చర్ పెడుతున్నారు.
ఏమని టార్చర్ చేస్తున్నారు పోలీసులు ఇక్కడ?
ఇక్కడ టార్చర్ చేస్తున్నారు. ఏమంటే మీ వాడు చెప్తావా, ఎక్కడున్నాడు, నీకు తెలియకుండా ఎక్కడ పోతుంది అనే వర్షంతో మాట్లాడుతున్నారు వాళ్ళు.
మీ మమ్మీ వయసు ఎంత ఉంటుంది?
మా మనిషి మా మమ్మీ మొత్తం 55 అట్లుంటుంది.
మరి మిమ్మల్ని విచారణ చేయలేదా పోలీసులు?
మా వాళ్ళని వచ్చి విచారణ చేసినారు. మేము అదే ఇంట్లో కూడా చూపించాం, లోపల కూడా చూసినారు, చెక్ చేసుకున్నారు. ఓ రోజు రాత్రి 2 గంటలకు వచ్చినారు. 2 గంటలకు వస్తే కూడా మేము తలుపు తీసి కూర్చోబెట్టి మాట్లాడినాం. ఆయన వాళ్ళు మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ నేను ఏం చేసినారంటే మా నాన్నకు ఫోన్ చేసి నీకు బెదిరి నువ్వేమంటారు పట్టికుంటే నీ ఇల్లు చేజ్ చేస్తాం, నీ అకౌంట్ సీజ్ చేస్తాం అనేది అది మాట్లాడకూడదు. వాళ్ళు ఒక ఆఫీసర్గా ఉండి కూడా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు అంటే చాలా తప్పది. నీకు ఏమంటే అక్యూజ్డ్ ఉంటే అక్యూజ్డ్ చెక్ చేసుకోండి, మేము సహకరించుకోకపోతే మీరు చెక్ చేసుకోండి, మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా. చెప్తే కూడా మీరు అదే పనిగా మీరు ఇంట్లోనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు, చూపియండి చూపియంటే మాకు తెలిస్తే కదా చూపించడానికి, మాకు తెలియనప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి.
అంటే ఈ ఒక పెద్ద ఆరోపణ వస్తుంది ఏంటంటే, ఈ ఎవరైతే బ్యాంకు మీ బ్రదర్ బ్యాంకులో ఉన్నాడో బ్యాంకులో ఉన్నటువంటి పనిచేసే మహిళతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నారు.
అది
అదేవిధంగా దాని ద్వారా ఆమె కూతురు ఎవరైతే ఐశ్వర్య ఉన్నాడో ఐశ్వర్యని కానీ ఇల్లీగల్ కాంటాక్ట్స్ మెయింటైన్ చేయడంతోనే ఈ హత్యకు చేశారు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం?
అది అంత అవాస్తవం. అది వాళ్ళు నాకు తెలిసి ఇది జరిగినాక వానిపైన ఏమన్నా జరిగినాక ఏమన్నా ఆరోపణ చేసినారేమో, కానీ అదైతే అవాస్తవం, 100% ఇది అవాస్తవం. వాళ్ళు ఫోన్ అంటే మామూలుగా ఇప్పుడు ఏమంటారు, తను ఎంప్లాయ్ కదా, దాంట్లో మామూలుగా ఫ్రెండ్ సర్కిల్ మాత్రమే మాట్లాడుకుండొచ్చు, అది మనం తెలియదు మనకి. అది ఫోన్లో అయితే వాళ్ళు చెప్పారు ఇట్లా మీడియాలో 2000 కాల్స్ వచ్చినాయి, 150 కాల్స్ అని. అదైతే ఏమంటుందో తెలియదు మనకి. మామూలుగా ఫ్రెండ్ కాబట్టి, కొలీగ్స్ కాబట్టి, ఇప్పుడు కొలీగ్స్ కాబట్టి మాట్లాడుకుంటుంటారు. మనం దాన్ని తప్పు పట్టడానికి లేదు కదా, ఎట్లా పడతాం దాన్ని తప్పు? వాళ్ళు కూడా తప్పు పట్టి ఇట్లా బ్లేమ్ చేసి మీ వాడు మంచి ఇట్లా ఇట్లా అని చేయకూడదు. అది అవాస్తవం ఎంత ఉంది ఏం కథ అని తెలుసుకున్నాక మాట్లాడాలి.
అంటే మీ వదినకి పిల్లలు కాలేదు, మీ మరదలకి పిల్లలు కాలేదు, అందులో భాగంగానే మీ బ్రదరు ఇంకో మ్యారేజ్ చేసుకోవాలా, ఐశ్వర్యని మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారనేది ఆ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అదే లేదు, అదే లేదు, అది అంత అవాస్తవం, అది అంత తప్పు.
ఎవరైతే అతని కుటుంబ సభ్యులు
అది అటువంటివి ఉంటే మా ఫ్యామిలీ వరకు మేము చేసుకుంటాం కదా, అది అయితే పూర్తి అవాస్తవం. అది మొత్తం కల్పితం మాత్రమే చేసినారు. అది వాళ్ళు అంతా ఎక్కడ గుడి పుట్టానికి జరిగిందో మాకైతే తెలియదు. వాడు జరిగిన కాడ నుంచి మాకు ఫోన్ కాలేదు, ఏం లేదు. కానీ మా అమ్మ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా, మా నాన్నని ఇబ్బంది పెట్టుకుంటా, అందులో ఆయనకు షుగర్ ఉంది, సర్జరీ కూడా జరిగింది మొన్న మొన్ననే. ఆయనని ఇబ్బంది పెట్టుకుంటా, మా అమ్మ వాళ్ళని కూడా డ్యూటీకి పోతుంటే కూడా డ్యూటీలో ఆమెకు ఫోన్ చేసుకుంటా, ఏంటిది ఇది, నీది ఏదైనా ఉంటే నువ్వు చూసుకో, పక్కకు వచ్చి చూసుకో, తప్పు చేశాను మా వాడు తప్పు చేశాను చెప్తలేను, అది ఏం జరిగిందో మాకు తెలియదు, అది ఎంక్వైరీ చేసుకొని మీ వాడు ఇంత ఉంది వాస్తవం చెప్పండి. అది
మీ మమ్మీ బ్యాంకులో దాదాపు 18 లక్షల రూపాయలు ఒక 2 రోజుల క్రితము డ్రా చేసి మొత్తం అది బ్యాంక్ అకౌంట్ని కానీ డిఫాల్ట్ చేసినాడు అనేది సమాచారం. అది ఎంతవరకు వాస్తవం?
లేదు, అంతా వాస్తవం. అది మాట 18 లక్షలు ఉంటే ఇది ఎక్కడ అంత ఆరోపణ కాదు. 18 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి, ఏటి నుంచి వస్తాయి? ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ పైన 18 లక్షలు ఎట్లా వస్తాయి చెప్పండి? ఇదంతా అవాస్తవం. అది ఏం జరిగిందో మాకైతే తెలియదు, నాకైతే తెలియదు.
అంటే ఇప్పుడు మీతో ఎలా ఉండేవాడు మీ బ్రదరు, మీ కుటుంబ సభ్యులు ఎలా ఉండేవారు?
మా వాడైతే మాతో ఫ్రెండ్లీగా ఉంటాడు, ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాడు, ఏమన్నా బాగుంటా అది మాతో కూడా బాగా మాట్లాడతాడు, ఇంట్లో కూడా ఫ్రెండ్లీగానే ఉంటాడు. ఇది ఏం జరిగింది అంటే వాడు మా వాడు వచ్చి ఏం జరిగింది అని తెలిసినంత వరకు మాకు తెలియదు. వాడు ఎక్కడుంటే వాడు మాకు కాల్ చేసి చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా మేము వచ్చి సార్ గారికి అప్పగిస్తాం.
అంటే ఇది ఏదైతే పోలీసులు ఆయన సెల్ ఫోను ట్రాప్ చేసిన సందర్భంలో హైదరాబాద్లో ఉన్నాడని ఒకసారి సమాచారము, కర్నూలులో ఉన్నాడని ఒక సమాచారం, మరి మీకేమైనా ఈ 2-3 రోజుల్లో ఏమైనా మీ దృష్టికి?
లేదు లేదు, హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ ట్రేస్ అవుట్ ఉంటుంది కదా సిగ్నల్, వాళ్ళే ట్రేస్ చేసి పట్టుకోవచ్చు కదా, మాకెందుకు ఇంత టార్చర్ పెడుతున్నారు? ఇప్పుడు సెల్ ఫోన్ సిగ్నల్ తారగానే పట్టుకుంటున్నారు.
పట్టుకుంటున్నారు కాబట్టి మా ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కడున్నా వాళ్ళనే పట్టుకోమను, మళ్ళీ మానే టార్చర్ చేయడం ఇది చాలా అవాస్తవం. ఇది ఏం జరిగిందో తెలియదు. ఆ పిల్లోడు వస్తే కానీ తెలియదు.
గద్వాల పోలీస్ అదుపులో మీ తమ్ముడు లేడా?
లేడు, అస్సలు లేడు, ఇదైతే కన్ఫర్మ్ లేడు. కానీ వాళ్ళు మా ఈ టార్చర్ అయితే చేస్తున్నారు మమ్మల్ని.
మీరు ఏం కోరుకుంటున్నారు? మీ బ్రదరు ఈ హత్యలో భాగస్వామి ఉన్నాడా లేరా అని మీరు అనుకుంటున్నారా?
నాకైతే అది తెలియదు కదా. నేనైతే మా వాడు మంచోడు, ఇక్కడైతే ఎటువంటి ఆపద లేకుండా మంచి బాగుంటుండే, ఇక్కడైతే బాగుంటున్నాడు, మాతో అయితే హ్యాపీగా ఉన్నాడు. అది ఎంతవరకు ఉంది నాకైతే తెలియదు.
ఏదైతే గద్వాలకు సంబంధించిన సర్వేర్ తేజేశ్వరి హత్య కేసులో తనకు ఎలా తన తమ్మునికి ఈ భాగస్వామి ఉందా లేదా అనేది పూర్తి సమాచారం తెలియదు. అయితే పోలీసులు మాత్రం తమ కుటుంబ సభ్యులను వేధింపులకు గురి చేస్తున్నారు, అర్ధరాత్రి సమయంలో ఫోన్ చేస్తున్నారు. అదేవిధంగా తన తండ్రి వయసు రీత్యా ఎక్కువ వయసు ఉంది, అదేవిధంగా వాళ్ళ అమ్మ వయసు ఎక్కువ ఉండడంతో పోలీసులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఏదైనా ఉంటే తన తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతన్ని ట్రేస్ అవుట్ చేసుకొని పట్టుకోవాలా, లేకుంటే తమకు సమాచారం వస్తే ఖచ్చితంగా పోలీసులకు సహకరిస్తాము. దీంట్లో ఎటువంటి అవి ఏదైతే హత్యలో భాగస్వామి ఉన్నాడా లేదా తేల్చాల్సింది పోలీసులే తప్ప తమల్ని ఇబ్బందులకు గురి చేసే ఆలోచన చేయకూడదు అనేది ఎవరైతే ఈ మర్డర్ కేసు నిందితుడిగా ఆరోపిస్తున్నారో దానికి సంబంధించిన వాళ్ళ అన్న చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళ ఎవరైతే బ్రదర్ ఉన్నాడో ఆ బ్రదర్ని ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదనేది తమకు సమాచారం ఉంది. అయితే ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది తమకు సమాచారం లేదు. ఆ సమాచారం వస్తే ఖచ్చితంగా పోలీసులకు సహకరిస్తాము. అయితే తమతో ప్రశాంతంగా ఉండేవాడు, ఎక్కడ కూడా ఇలాంటి ఆలోచనల ధోరణి లేదు, తమ కుటుంబంలో కానీ కలిసి అన్యోన్యంగా ఉండేవాడు. మరి ఇలాంటి హత్య కేసులో ఉన్నాడు అంటే తమకే నమ్మశక్యంగా లేదు అనేది సోదరుడు చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. ఇది రెండు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి తేజేశ్వర్ హత్యకు సంబంధించి ఎవరైతే హత్య చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న తిరుమలరావు ఉన్నాడో వాళ్ళ బ్రదర్ చెబుతున్న పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool జిల్లా.